నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సుస్థిర పాలన అందించగలిగే నాయకత్వం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. వైఎస్ఆర్సీపీ నాయకులు గడికోట సందీప్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి తరపున మాజీ ఎమ్మెల్యే గడికోట మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో గ్రామ ప్రజలు ఆనంద ఉత్సాహాలతో స్వాగతిస్తూ అన్ని వర్గాల ప్రజాక్షేమాన్ని కోరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని, మళ్లీ సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గడికోట సందీప్ రెడ్డి మాట్లాడుతూ వేల ఎకరాల అసైన్ భూములను పేద రైతులకు అప్పగించి వారిని భూస్వాములుగా మార్చడం జరిగిందని, కోట్లాది రూపాయల నిధులతో ప్రతి గ్రామం నందు సచివాలయం, రైతు భరోసా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి ప్రజలకు అన్ని రకాల సదుపాయాలను వారి ముంగిటకు తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Gadikota Mohan Reddy, M P P Gadikota Janardhan Reddy, ex M P P Gadikota Prabhakar Reddy, market committee chairman Kannappa Vishwanath Reddy, single window అధ్యక్షుడు అయోధ్యపురం పెద్దిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు గడికోట నాగభూషిరెడ్డి, గడికోట రాజేంద్రనాథ్ రెడ్డి, వీరబల్లి నాగిరెడ్డి, గంగిరెడ్డి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ వెంకటేష్ శంకర్, రాయచోటి నియోజకవర్గ మైనార్టీ నాయకులు ఎస్ మహబూబ్ బాషా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కొంచెం వెనక్కి రండి. వీళ్ళందరినీ వెనక్కి పెరుకో. కొంచెం పక్కవా.
ఏంది?
ఎజెండా జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన పులిరా.